దగ్గరగా చూస్తే దేవుడు ఇది మన జీవితంలో చాలా పెద్దవాడు అవుతాడు. జ్యేష్ఠక శ్రేష్ఠక. మనం నిత్యం ఆయన గురించి చర్చించుకోవాలి, పనికి మాలిన మాటలు మానేసి. అప్పుడు ఆయన చాలా పెద్దవాడు అయిపోతాడు, మన జీవితంలో ప్రధాన భాగం అయిపోతాడు. ఇక దైవం మాటలు కాకుండా లౌకికమైన మాటలు ఎవడైనా మాట్లాడితే ఆడా మొగ తేడా లేకుండా గోమె కొట్టేద్దాం అనిపిస్తుంది, ఊరికే అది అవసూది అనిపిస్తుంది. ఆ స్థితికి వెళ్ళాలి మనిషి. ఎంతసేపు ఇదేనా ఆశమ్మ పోషమ్మ ఆత్మస్థుతి పరనంద ఆకాక ఈ చచ్చిపోతున్నా అది అవసరం అంతా. ఎంత చర్చించినా మీరు ఏ సమస్య అయినా చర్చించడమా మూలంలో కడితే కర్మ అండి అయిపోయింది, ఇంక కర్మ అన్నావుగా ఊరుకోరాదా. విద్య బాగుండలేదు, వైద్యం బాగుండలేదు, ఉద్యోగాలు బాగుండలేదు, వ్యవసాయం బాగుండలేదు, వ్యాపారం బాగుండలేదు, ఎందుకంటే మనిషి మనస్సు బాగాలేదు అని చేసేది మనిషి, అందుకని మొత్తం బాగుండదు. దాని గురించి ఎక్కువ చర్చ కూడా అనవసరం. మనం చేయాల్సింది ఏదైనా చేసేద్దాం పోనీ, చేయవలసింది ఏదో చేసి వదిలేసే ఆ విషయాన్ని. మన జీవితాల్లో జ్యేష్ఠక శ్రేష్ఠక. విమానం అంత పెద్దదిగా ఎందుకు కనిపించింది? దగ్గర ఉండబట్టి. చిన్నదిగా ఎందుకు కనపడింది? దూరంగా ఉండబట్టి. దేవుడైనా అంతే, దూరంగా నువ్వు ఆలోచించి ఎప్పుడూ ఏడాదికి ఒకసారి వినాయక నవరాత్రులు చేసేస్తే ఈ తర్వాత ఏదో మనకు అది సాంప్రదాయం ఆనవాయితీ అమ్మ, మానకూడదు అంటే మానకూడదు కాబట్టి చేస్తున్నావమ్మా, నీకు భక్తి లేదు. ఈ మొత్తం ఆనవాయితీ సంప్రదాయం మానకూడదు. ఈ భయము గాని ప్రలోభం గాని పనికిరాదండి. వినాయక నవరాత్రుల తర్వాత మళ్ళీ మీకు పది రోజులు కాకుండా దసరా తర్వాత వాళ్ళు ఆయన వస్తాడు శివుడు. మా ఆవిడకి పది రోజులు చేశారు, మా అబ్బాయికి తొమ్మిది రోజులు చేశారు, మొత్తం వీళ్ళందరినీ పోషిస్తున్నది నేను బెచ్చమెత్తు కూడా పోషిస్తున్నాను, నా సంగతి ఏమిటంటే నీకు కార్తీక మాసం నెలంతా చేస్తాను ఆయన కోపడక. తర్వాత వాళ్ళ మేనమా వస్తాడు. మరి రాజకీయాల్లో తెలుగుదేశం ఉన్నట్టు వైఎస్ఆర్ పార్టీ ఉన్నట్టు మాదో పార్టీ ఉంది ఇక్కడ, మాది శివుడు పార్టీ అయితే కేశవుడు పార్టీ, మరి మాకేం లేదా అంటాడు ఆయన. అప్పుడు మార్గశిర మాసం అంతా నెలంతా ధనుర్మాసం ఆయనకే చేస్తాము. చూడండి, ఈ నాలుగు వరుసగా వస్తున్నాయి. భాద్రపద మాసంలో గణపతి ఆరాధన, ఆశ్వీజ మాసంలో అమ్మవారి ఆరాధన, కార్తీక మాసంలో శివుడి ఆరాధన, మార్గశిర మాసంలో విష్ణువు ఆరాధన. ప్రతి మొత్తం నాలుగు నెలలు ఆరాధన మయం చేస్తున్నామండి. హిందూ ధర్మంలో ఈ నాలుగు చాలా విశిష్టమైన మాసం. ఈ వైవిధ్యం ఎందుకు అంటే ఈ నవరాత్రులు కాగానే ఏదో నిమజ్జనం ఏదో అయిపోగానే ఇక మళ్ళీ ఏడాది వరకు ఏం పండగ లేదనుకోండి. ఇతర మతాల వాళ్ళకంటే మనం అదృష్టవంతులం, వాళ్ళకి ఎంత గొప్ప చెప్పుకున్నా రెండో మూడో ఉంటాయి, ఎంత పెద్ద లేవు. మనకు అలా కాదు, నెలకు రెండు పండుగలు ఉంటాయి. పైగా సెలవులు కూడా ఎక్కువ మిగిలిన వదిలేండి, మనకి సెలవులు ఎక్కువ, బడికైనా సెలవు ఇస్తారు. ఎందుకు ఈ పండగలు మనకి ఎక్కువ ఉంటాయంటే మనిషిని దైవ చింతన నుంచి దూరం చేయకుండా ఉండడం కోసం. ఇది అయిందమ్మా. దీపావళి నాడు ఏం చేస్తారు? గోంగూర కాళ్ళు ఉంటాయి, గోకాళ్ళు ఉంటాయి కదా, దిబ్బి దిబ్బి దీపావళి అమావాస్య మళ్ళీ వచ్చే నాగుల చవితి. ఆ నాగుల చవితి నాలుగు రోజులు వచ్చేసింది.
మళ్ళీ అది అవగానే ఇంకోటి అంటే మొత్తం మీద ఏదో ఒక పండగ రూపంలో, పబ్బం రూపంలో ఏదో ఒక పిండి, చిన్నపిల్లలకి పిండి వంటలు అనండి, పెద్దవాళ్ళకి గీతాలు అనండి, మా మనబోటి వాళ్ళకి ప్రవచనాలు అనండి, ఏదో ఒక రకంగా దైవ ధ్యానంలో గడిపితే మనం దేవుడికి దగ్గర కావండి. జ్యేష్ఠక శ్రేష్ఠక ప్రజాపతికి అంటే ప్రజాపతి అంటే సంతానానికి పతి, ప్రజాపతి అంటే తండ్రి అని అర్థం. ప్రజలందరికీ నాయకుడు కాదు. ప్రజాశబ్దానికి ప్రాచీన కాలంలో వేదంలో గాని, శాస్త్రంలో గాని, పురాణంలో గాని, కావ్యంలో గాని సంతానం అనే అర్థం. కౌసల్య సుప్రజ రామ అంటే కౌసల్య యొక్క ఉత్తమ సంతానం, పబ్లిక్ అనే అర్థం లేదు. తర్వాత వచ్చింది. ఇప్పుడు ఏదో ప్రజా వైద్యశాల, ప్రజా నాయకుడు, అది అంత ప్రజాకేవి అంటే అర్థాలు వేరు. అందుకని ప్రజాపతికి అంటే సంతానానికి పతి అంటే తండ్రి. బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతి, కశ్యప ప్రజాపతి, కర్దమ ప్రజాపతి లాంటి ప్రజాపతుల్ని పది మందిని పుట్టించాడు. మొట్టమొదటి సంతానం కలగాలంటే ఏం చేయాలి? వాళ్ళందరికీ ఆయన ఒకటే చెప్పాడు, అబ్బాయి మీకు వేరే పని ఏమీ లేదు, మీ మొత్తం పోషణ అంతా నేను చూసుకుంటా, పెళ్లి చేసుకోండి సంతానానికి కానండి. మనం ఆ మొట్టమొదటి పుట్టేసి ఉంటే ఎంత బాగుండేదో, అదే బిజినెస్లో ఉండేవాడు, వేరే పనే లేదు. అందుకే మొత్తం సృష్టిలో ఉండే సమస్త సంతానాన్ని దక్ష ప్రజాపతి, కశ్యప ప్రజాపతి, కర్దమ ప్రజాపతి కన్నారు. కశ్యప ప్రజాపతికి అందుకే భార్యలు ఎక్కువ. ఒక ఋషికి అంతమంది భార్యలు ఏమిటండి సంతానం కోసం. దక్ష ప్రజాపతికి యాభై ఏడు నక్షత్రాలు ఆయనకి భార్యలే అన్నారు. ఇరవై ఏడు కాదు, ఇంకా అసలు యాభై నాలుగు ఉన్నాయి మొత్తం, రెట్టింపు యాభై నాలుగు. యాభై నాలుగు ఆయనకి నలుగురు ఆయనకి భార్యలే అన్నారు. అందులో ఇరవై ఏడు నక్షత్రాలు. ఈ కథల వెనకాల ఉండేటువంటి తత్వాన్ని మనం గమనిస్తే ప్రజాపతి తత్వం అర్థమవుతుంది. మొత్తం మూలానికి ఉండేది విష్ణువే. ఆయన నాభికమలం నుంచే బ్రహ్మ, ఆ బ్రహ్మ నుంచే ప్రజాపతులు, ఆ ప్రజాపతుల నుంచే మొత్తం సృష్టి అంత. అంచేత ప్రజాపతికి మూలం ఎవరు? ఆయనే. ఈశాన ప్రాణ దప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతికి హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదనక. ఆ మొట్టమొదటి పుట్టినటువంటి ప్రజాపతులకి తండ్రి ఉన్నాడే బ్రహ్మ, ఆయన్ని హిరణ్య గర్భ అంటారు. అందుకే వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు అని బ్రాహ్మణులు గుళ్ళో మంత్రపుష్పంలో చదువుతారు. బ్రహ్మదేవుడికి నమస్కారం చేస్తూ వేదాత్మనాయ విద్మహే, వేదములకి మూలమైన మనస్సు కలిగిన బ్రహ్మదేవుణ్ణి తెలుసుకోవాలంటే హిరణ్య గర్భాయ ధీమహి, హిరణ్య గర్భుడైన ఆ బ్రహ్మదేవుణ్ణి నేను ధ్యానం చేస్తున్నా. ఎందువల్ల? తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ తత్ నక బ్రహ్మ ప్రచోదయాత్. ఆ ప్రక్రియకి బ్రహ్మదేవుడు మమ్మల్ని ప్రేరేపించునుగాక, దాని అర్థం అది.
ఇలాగ మొత్తం రుద్రుడికి చెబుతారు, సూర్యుడికి చెబుతారు. ఆదిత్యాయ విద్మహే మహద్యుతకరాయ ధీమహి తన్నో భాస్కర ప్రచోదయాత్. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదముష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణుపత్ని చ ధీమహి లక్ష్మీదేవి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అని ఆయా దేవతల మంత్రాల్లో ఎందుకు చెబుతారు అంటే, ఆ దేవతను మనం ధ్యానం చేయాలి అంటే ఆ దేవతే మనల్ని ప్రేరేపించాలి, లేకుండా చెయ్యలేము. మనకు మామూలుగా కూడా అంటారు, కాశీ వెళ్ళాలంటే శివుడు అనుకోవాలి అమ్మా, మనం అనుకుంటే వెళ్ళలేము అంటారు చూడండి. శివుడు ఆజ్ఞ లేనిదే ఎవడు కాశీలో ప్రవేశించలేడు, ప్రవేశించిన వాడు కూడా వెనక్కి వచ్చేస్తాడంటే శివుడు ఆజ్ఞ అంటే అర్థం ఏమిటమ్మా? శివుడు ఒకడికి ఆజ్ఞాపించి ఇంకోటికి ఎందుకు ఆజ్ఞాపించడు? పూర్వం కాశీ ఎప్పుడు వెళ్ళేవారు? వాడికి జోలు ఉంటుంది, ఆ జోల్లో ఏముంటాయి గమనించండి మీరు, ఎన్ని బియ్యం ఉంటాయి, కంద దుంప పెండలం దుంప ఉంటాయి. ఎందుకంటే స్టోర్ నిలవ ఉంటాయి అవి, అందుకోసం దారిలో వండుకోవడానికి. దాంట్లో నీకు ఏదో అరటిపళ్ళు పెట్టేవనుకో మన్నాడు కూడిపోతాయి. అందుకని కంద దుంప, పెండలం దుంప, చిలకడ దుంప దారిలో ఏమి దొరకకపోతే అదైనా తినేయచ్చు. ఆ దుంపలు ఎందుకంటే నిలవ ఉంటాయి, నిలవ ఉండే కూరలు బియ్యం పెడతారు. ఊడికి ఎందుకు దారిలో వాన వస్తే వాడుకోవడానికి. పాము కోళ్ళు ఎందుకు చెప్పులు లేకుండా అయినా అప్పుడు చాలా మందికి చెప్పులు ఉండేవి, పాము కోళ్ళు ఉండాలి. ఈ స్థితిలో వటుడైన వాడు వేదాధ్యయనం చేసి ఉపనిషత్తులు కూడా చదివి పరమ భక్తి జ్ఞాన వైరాగ్యాలతో నాకు సంసారం వద్దు, నేను హాయిగా కాశీ వెళ్ళి తపస్సు చేసుకుంటానని వెడుతుంటే దారిలో ఎక్కడో ఆగుతాడు ఓ చోట. మరి ఆగానుగా ఓసారి వెళ్ళాడుగా. ఆ కాశీ వెళ్ళడానికి ఆ రోజుల్లో ఆరు నెలల్లో ఏడాదో పట్టేది. అందుకే కాశీ మజిలీ కథలు పుట్టాయి. రాజమండ్రికి చెందిన మధిర సుబ్బన్న దీక్షితులు గారు మహానుభావుడు. నిజంగా ఏ విదేశీ నవలలు కథలు దాని ముందు సరిపోవండి. అక్కడ ఈ హాట్రీ హారీ పాట్రిక్ ఏదో చెబుతారు చూడండి, అటువంటి కథలు ఏవి పనికిరావండి అసలు. ఇంకా కాశీ మజిలీ కథలని మూడు వందల కథలు రాస్తాడు మహానుభావుడు అని. పది సంపుటాల పుస్తకాలు ఇంతంత లావు ఉంటాయి. అవి ఎందుకు వచ్చాయంటే కాశీయాత్ర బయలుదేరాక దారిలో ఎక్కడో ఓ చోట ఆగుతారు. ఈ కథ తెలిసిన వాడు ఒక కథ చెబుతాడు, కాస్త కథ చెప్తే వాళ్ళ కాలక్షేపం అవుతుంది, మనసులో శరీరంలో శ్రమ తగ్గుతుంది. అలా మొత్తం అన్ని కథలు చెప్పి ఎప్పటికో కాశీ పెడతారు. అంతే కాశీ మజిలీ. ఇవాళ కాశీ ఏముంది, ఇక్కడ ఫ్లైట్ ఎక్కుతున్నావు, అక్కడ దిగుతున్నావు అంటారు, సాయంత్రం మళ్ళీ వచ్చేస్తున్నావు. ఈ ఇది కాశీయాత్ర కాదు, ఇది ఊరికే విమానయాత్ర, సరదా యాత్ర. నిజమైన కాశీయాత్ర ప్రయోజనం కలగాలంటే సుదీర్ఘ ప్రయాణం చేయాల్సిందే, అరవై ఏళ్ళు దాటాల్సిందే, మళ్ళీ వచ్చే ఊహ పెట్టుకోకూడదు అంతే. అలా అయితేనే వెళ్ళాలి. నేను కాశీకి వెళ్ళి వచ్చాకేమో మనవరాలకి పెళ్ళి అయింది. మనవరాలు పెళ్లి మీద దృష్టి ఉన్నంతకాలం నువ్వు కాశీ వెళ్ళినా ఒకటే, కాకినాడ బస్ స్టాండ్లో ఉన్నావు ఒకటే. ముందు ఆ దృష్టి మానుకోవాలి. కాశీ వెళ్ళినా కూడా ఇదే గోల, నీ మనవరాలు పెళ్లికి కాశీకి సంబంధం ఏంటమ్మా?
మనం కోరుకునేది ఎంతసేపు అది రావాలి తప్ప అందులో ఏం చెప్పాడో మనకు అనవసరం. అంటే కాశీయాత్ర అంటే అన్ని వదిలేయడం. ఈ పెళ్లి కొడుకు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటే వటుడు ఆ బావమరిది అక్కడ అమ్మ వారింట్లో ఉన్నాడు కదా, వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి ఉంది. ఆయన ఏమనుకుంటాడు, ఆ గృహస్థు కుర్రాడు యోగ్యుడు, చదువుకున్నాడు, వీడికి పిల్లనిస్తే బాగుంటుందని నేను అరవై ఏళ్ల వాడిని ఆ కుర్రాడిని అడిగితే నాకు కుదరదండి అంటే మరి అవమానం కదండి, అరవై ఏళ్ళ వాడు అడిగి, అందుకని బావమరిది చేత అడిగిస్తాడు. అది సంప్రదాయం. వీడు వయస్సు అరవై ఏళ్ళు, వాడు వీడు వయస్సు ఒకటి. అందుకని ఈ కుర్రాడు వచ్చి మా అక్క పెళ్లి చేసుకుంటుంది చేసుకో అంటే అయిపోయింది నాయన పొట్టలో పడేసేరు అర్థం. అక్కడ బావమరిది చేత ఎందుకు అడిగిస్తారు అంటే బావమరిది అడిగితే వాడు కాదన్నా పర్వాలేదు, అవమానం కాదు. పెద్ద ఆయన కన్యాదాత అడిగితే మరి యాభై ఏళ్ళు అయినా అవమానం కదా. మన సంప్రదాయాల్లో ఇన్ని విశేషాలు ఉన్నాయండి. మానవ మర్యాద, మంచి శాస్త్రం, అంతిమంగా భక్తి జ్ఞాన వైరాగ్యం. ఈ కుర్రాడు ఏమయ్యాడు ఇప్పుడు? శుభ్రంగా కాశీకి పెండలం దుంప, పెండలం బదులుగా పెండ్లం పట్టుకున్నాడు వీడు. అది విషయం. అది పెండలం, ఇది పెండ్లం, దాకంత లావత్తు వచ్చింది. ఆ పెండలం వదిలేశాడు, పెండలాన్ని పట్టు. ఇక మళ్ళీ దుంప తెగింది, ఇక లేవలేదు ఇంక నుంచి. అందుకే నన్ను ఎక్కడో అవధానం చేస్తుంటూ అడిగారు, పెళ్లి కూతురు బొట్టలో కూర్చుంటుంది కదండి, పెళ్లి కొడుకు కూర్చోడే అన్నారు. వాడు కూర్చున్నది ఐదు నిమిషాలైనా ఆయన తర్వాత వీడు ఆ బొట్టలో పడ్డాడు, ఈ జన్మలో లేవలేదు. ఇంక సెంట్రల్ యూనివర్సిటీలో అవధానం చేసే కేంద్రీయ విశ్వవిద్యాలయంలో అక్కడ అప్రస్తుతంలో సరదాగా ఎంఏ పిహెచ్డి కుర్రాడు ప్రశ్న అడిగాడు, పెళ్లి కూతురు చేతిలో కొబ్బరి బొండం ఎందుకు పెడతారంటే మామిడి పండు ఏదో అరటి పండు పెట్టచ్చు కదా, మోయడం కూడా కష్టం కదా, కొబ్బరి బొండం పెడతారు. కొబ్బరి బొండం పిల్లని ఈ చేతులు తీసుకెళ్లి పెళ్లి కొడుకు చేతిలో పెట్టిస్తారు. కన్యాదానంలో చాలా ముఖ్యం. కొబ్బరి బొండం ఎందుకు పెడతారు అన్నాడు. అంటే ఆ పెళ్లి కూతురు అంటుందయ్యా, నేను సన్నగా స్లిమ్గా ఉన్నానని చేసుకుంటున్నావేమో, ముందు ముందు నా సైజు ఇది దృష్టిలో పెట్టుకోవాలి, అది భరించగలిగితే చేసుకో, లేకపోతే వెళ్ళిపో మంచిది. నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను అనుకోకే సన్నగాను. పైగా సహజంగా మామూలు మానవ ధర్మం ప్రకారం పెళ్లి అయిన తర్వాత ఆడవాళ్ళు లావు అవుతారు, అది చాలా తప్పనిసరి. నేను వేదిక మీద వివరించే విషయాలు కావు. వివాహం అయిన తర్వాత ఖచ్చితంగా ఆడవాళ్ళు లావు ఎక్కుతారు, మగాడు శ్రద్ధపడి పోవాలి. అందుకని ఎందుకు ఎక్కాం అనకూడదు. నెత్తిమి ఎక్కలేదు, లావు ఎక్కారంతేగా సంతోషించు. లావు ఎక్కితే పర్వాలేదు, నెత్తిమి ఎక్కితే కష్టంగా. అంతేగాని దాని ఊరికే ఈ బ్యూటీ క్లినిక్ అని అదని ఈ జిమ్ము జమ్ము వద్దు, ఇంకా సహజమైన లక్షణం అది. కొన్నాళ్ళకి మళ్ళీ తగ్గుతారు, తర్వాత కొత్తలో ఎక్కుతారు, అది వేరే ప్రక్రియ అది. దాని గురించి అంత కంగారు అక్కల. అవి సహజ అందుకని సరదాగా చెప్పాలంటే ఇంతే. అంటే ఆ బ్రహ్మదేవుడు మొదటి వాడయ్యాడు కూడా ఆయన హిరణ్య గర్భక అన్నారు. ఎందుకంటే ఈ సృష్టి మొత్తం కాంతిమయం అండి, తేజోమయం. తేజోమయం కాంతి నుంచే మొత్తం అన్ని వస్తువులు ఏర్పడ్డాయి. కాంతివంతమైన పదార్థాల్లో ఏవి ముఖ్యం అండి? సూర్యుడు, చంద్రుడు, అగ్ని, ఈ మూడే. పగలు మనకు సూర్యకాంతి, రాత్రి చంద్రకాంతి లేదా దీపం. అగ్ని అంటే దీపమే, దీపం అగ్నే కదా. అందుకే పగలు సూర్యుడు అస్తమించేటప్పుడు తన తేజస్సుని కొంత అగ్నిలోను కొంత చంద్రుల్లోనూ కలిపేసి వెళతాడు అంటారు శాస్త్రంలో. అంటే అర్థం ఏంటంటే చంద్రుడు స్వయం ప్రకాశకుడు కాదు, సూర్యకాంతి కారణంగానే ప్రకాశిస్తాడు. అగ్ని కూడా సూర్యకాంతితోనే దీప్తం అవుతుంది. దాంట్లో ఉండే తేజస్సుని సూర్యకాంతి అనే అంటారు.
ఈ మూడే కాంతులు లెక్క. లోకంలో ఉండేటువంటి వస్తువులు మన కంటికి కనపడుతున్నాయి కాబట్టి ఉన్నాయనుకుంటున్నాం, కనపడకపోతే లేనట్టే కదా. కనపడడానికి పగలు సూర్యుడు కారణం, రాత్రి చంద్రుడు కారణం, లేదా అగ్ని కారణం. అంచేత సమస్త వస్తు రూపాలు కూడా సూర్య చంద్ర అగ్ని రూపాలలో ఉంటాయి. తేజస్సు లేనిదే పదార్థం లేదు. ఈ తేజోవంతమైన పదార్థాల్లో అత్యంత తేజోవంతమైంది బంగారం. దాన్ని సంస్కృతంలో హిరణ్యం అంటారు. అందుకని హిరణ్య గర్భ, తేజో తేజస్సుల గర్భమందు దాల్చి ఈ సృష్టి అంతా ఒకే ఒక విష్ణువు భరిస్తున్నాడు. మొత్తం ఉన్నది తేజస్సి. వస్తువులు అనేది మన విభాగం వల్ల తోస్తున్నాయి, అంతే తేడా. అందుకే మీరు ఫోటో తీసినప్పుడు గమనించండి, ఒక కిరణాలు మన మీద ప్రసారం అయ్యేలా చేస్తారు. అక్కడ మనిషి ఎక్కడ అడ్డం వస్తాడో ఆ మనిషి బొమ్మ అక్కడ పడుతుంది, మిగిలినంతా కిరణాలే. ఆ మనిషి అడ్డం రాకపోతే అక్కడ కూడా ఉండేది కిరణాలే. అప్పుడు కూడా కిరణాలు ఏం జరిగాయి? మనలోకి వెళ్ళే, శరీరంలోకి వెళ్ళే కిరణాలు. అందుకే ఫోటో ఎక్కువ సార్లు తీయించుకోకూడదు, ఎక్స్రే అసలే తీయించుకోకూడదు. ఇటీవల డాక్టర్లు కూడా చెప్పారు, ఓహో ప్రతిదీ స్కానింగ్ స్కానింగ్ అని వెళ్ళిపోకండి, బతుకంత స్కానింగ్ అయిపోతుంది. స్కానింగ్ మీరు ఎక్కువ చేయించుకోకూడదు. అవన్నీ లోపల కడుపులో కిరణాలు పడతాయమ్మా, లేజర్ కిరణాలు అవి. అవి లోపల ఎముకల్ని తినేస్తాయి. మనకి ఇవాళ ఈ ఫోటోలు చూడడానికి అన్ని బాగానే ఉంటాయి. ఇంత స్కానింగ్ తీయడమును ఆ రెండు వేలు కొట్టేయడము ఏమీ లేదు. ఏమీ లేకపోవడం రెండు వేలు ఉన్నాయి కదా. నేను రోజు ప్రతిసారి నా పుట్టినరోజు అయిన మర్నాడు ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటా. పదిహేను ఏళ్ళుగా నియమం పెట్టుకుని, ఎందుకంటే నా ఆరోగ్యం నాది కాదు ప్రజలది. అందుకే బోళ్ళంత మంది బాధపడతారు పాపం. అందుకే నేను చేయించుకుంటా, పదిహేను ఏళ్ళుగా పెట్టుకున్నా. పెట్టుకుని పుట్టినరోజు మొన్న వచ్చింది కదా, రేపు ఇంటికి వెళ్ళగానే ఖచ్చితంగా ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటా. మాకు ఇక్కడ హైదరాబాద్ లో ఓ డాక్టర్ గారు ఉన్నాడు, ఆయన దగ్గరికి పెడతా. ఆయన పాపం వరుసగా నాకు చేస్తున్నాడు. మొన్న రెండేళ్ల క్రితం ఓ మాట అన్నాడు, పరీక్షలు ఏవో చేశాడు. చేసిన తర్వాత నాలుగు వేలు కట్టండి అన్నాడు. కట్టేశాను, అయిపోయింది. అయిపోయాక ఆయన అన్నాడు, ఏమిటానండి నాలుగేళ్లుగా చేస్తున్నాం ఏమీ దొరకలేదు అన్నాడు. నాలుగు వేలు దొరికాయి కదా అన్నాడు. ఏమి దొరకపోవడం ఏంటి, నాలుగు వేలు దొరికాయి, ఇన్ని కిందసారి మూడు వేలు దొరికాయి, మొత్తం మీద పదివేలు దొరికాయి, నాకేం దొరకరాదు. డాక్టర్ గారు చాలా ఆనందించి, మీరు అలా చెలోక్తులు వేస్తారు, నాకు ఎంత ఇష్టమో అని పిలిచి ట్వంటీ పర్సెంట్ తగ్గించమన్నాడు. జోకు పనిచేసింది, జోకు పనిచేసింది, ట్వంటీ పర్సెంట్ తగ్గించారు. ఏం దొరకపోవడం అంటే దొరుకుతున్నాయి కదా, డాక్టర్లు దొరుకుతున్నాయి స్కానింగ్ వల్ల. ఏమీ లేదని చెప్తున్నాడు, మన దగ్గర రెండు వేలు కొట్టేశాడు. ఏమీ లేని దానికి రెండు వేలు ఎందుకు? ఈ స్కానింగ్లు, ఎక్స్రేలు, చివరికి ఫోటోలు కూడా ఇవాళ సెల్ఫీల పేరు మీద రకరకాల పేర్ల మీద ఫోటోలు దిగుతున్నారే. ప్రతి ఫోటో నీలో ఉండే కొంత శక్తిని హరిస్తుందమ్మా. ఎన్ని ఫోటోలు దిగుతావో దిగి ఆలోచించుకో. ఫోటోలు ఎక్కువ దిగడం అంటే మన ఆయుర్దాయాన్ని మనం క్షీణింపజేసుకోవడమే.
ప్రతిదీ కిరణాలు లోపలికి వెళ్ళి సరిగ్గా కాంతి స్వరూపం మనది. ఆ కాంతి మన మీద పడింది, మన చర్మం మొత్తం ఎలా ఉందో అలా కణాలు వచ్చేసి అంటే ఆ కిరణాలు లోపలికి వెళ్ళాయి, లోపల నుంచి దాటుకుని బయటికి వెళ్ళాయి, లోపల నుంచి దాటుకునే బయటికి వెళ్ళాయి. కాంతి ప్రయాణం చేస్తుందండి మనిషి శరీరంలో కూడా. ఎక్స్రే ఎలా వచ్చింది? ప్రయాణం చేసింది. ఆ ప్రయాణం చేయడంలో ఎముక అడ్డం వచ్చింది, ఆ ఎముక బొమ్మ అక్కడ పడింది. అడ్డం రాకపోతే కాంతే పడుతుంది కదా, అనుమానం ఏముంది? అంటే మొత్తం ప్రపంచం అంతా వస్తుమయం కాదు, కాంతిమయం. అంచేత దేవుణ్ణి హిరణ్య గర్భ, కాంతిమయ వస్తువుల్లో హిరణ్యం ముఖ్యమైనది బంగారం కాబట్టి ఆ హిరణ్యము గర్భమందు కలిగి బంగారు కాంతితో ఈ ప్రపంచం అంతా నిండిపోయిన వాడు హిరణ్య గర్భో భూగర్భగా. మంచి మాట అది కూడా. భూగర్భగా భూమిని ధనగర్భమందు ధరించిన వాడు, పైగా భూమి గర్భమందు తానున్నవాడు. ఏదైనా ఒకటే. భూగర్భంలో కూడా దేవుడు ఉన్నాడా? దేవుడు సర్వాంతర్యామి అంటారు కదండి, ఎలా ఉన్నాడు దేవుడు అంటే ఏం చెప్పుకున్నాం మనం ఇందాక? అన్ని వస్తువులకి మూలమైంది ఏది అన్నాం. ఇదో బల్ల అన్నాం, బల్లకి మూలం చెక్క, చెక్క మూలం మట్టి, మట్టికి మూలం భూమి, భూమికి మూలం అగ్ని, నీరు, నీటికి మూలం అగ్ని, అగ్నికి మూలం వాయువు, వాయువుకు మూలం ఆకాశం. అన్నిటికీ మూలాల్లోకి వెళ్ళండి మీరు, పంచభూతాల్లోకి వెళతారు. అదాని మూలం ఆకాశం, ఆకాశ స్వయం విష్ణువు. ఇది ఇనప కమ్మి అనుకున్నాం. ఇనుముకు మూలం మట్టి, మట్టికి మూలం నీరు, దానికి మూలం అగ్ని, వాయువు, ఆకాశం, ఆకాశ స్వయం విష్ణువు. ఇప్పుడు ఆకాశమే విష్ణువు అని అర్థమైంది కదా. భూగర్భక అంటే భూమి తన గర్భంలో ఉంది అంటే మనం తేలిగ్గా నమ్ముతాం. భూమి గర్భంలో కూడా ఆకాశం ఉంది. ఎలా నిరూపిస్తామండి? భూమి గర్భంలో ఆకాశం ఉంది, ఇది నేల అనొద్దు మీరు, అందులో ఆకాశం ఉంది. ఎలా ఉందో తెలుసా? ఎక్కడైనా ఓ గొయ్యి తవ్వండి, ఒక ఒక అరగజంలో తవ్వండి, ఆ తవ్విన మట్టి పక్కనేయండి, మళ్ళీ ఆ మట్టితో పూడ్చండి. వీలు కాదు, కొంత మట్టి తేవలసింది. మనందరికీ అనుభవంలో ఉన్న విషయం ఇది. కూటి బిళ్ళ ఆడుకుందు గొయ్యి తవ్వినా సరే తీసిన మట్టితో దాన్ని పూడ్చలేరు మీరు, ఎంతో కొంత లోటు ఉంటుంది అక్కడ. ఖచ్చితంగా బయట నుంచి మట్టి తేవలసిందే. తీసిన మట్టి మీరు జాగ్రత్తగా ఒక్క రేణువు కూడా పోకుండా పక్కన ఏదైనా పెద్ద మైకా సంచి పెట్టి దాని మీద రేణువు రేణువు పోకుండా వేయండి, ఏం పర్వాలా. మళ్ళీ ఆ గోతులో ఆ మట్టి వేయండి, అది లోపలికి వెళ్ళిపోయింది, కొంత ఖాళీ మిగిలింది. చిన్న గొయ్యి దగ్గర నుంచి పెద్ద గొయ్యి వరకు మొత్తం అనుభవం ఇది. నుయ్యి దవ్విన మట్టితో మళ్ళీ నుయ్యి పూడ్చలేము, సగమే పుడుతుంది, సగం మిగులుతుంది. ఆ మిగిలిందే ఖాళీ, అదే ఆకాశం. ఆకాశ స్వయం విష్ణు. ప్రతి ఉదాహరణ సులభమైన ఉన్నాయి, మనం కాస్త ఆధునికంగా దృష్టి పెట్టి ఆలోచిస్తే తెలుస్తుంది. అంటే భూమి అనుకుంటున్న దాంట్లో భూమి ఆకాశం ఉంది, నీరు ఉంది, భూగర్భ జలాలు లేవా? లోపల వాయువు ఉంది, వాయువు లేకపోతే నీరు ప్రవహించదు.
బయట నీరు ప్రవహిస్తుందంటే వాయువు కారణం అండి. భూగర్భంలో కూడా జలాలు ప్రవహిస్తున్నాయంటే నీరే కారణం, వాయువే కారణం. అంటే భూమి ఎలాగూ ఉంది, అందులో ఖాళీ రూపంలో ఆకాశం ఉంది, అందులో భూగర్భ జలాలు నీళ్లు ఉన్నాయి, జలాలను ప్రవహింపజేస్తున్న వాయువు ఉంది. భూమిలో అగ్ని లేదా? అగ్ని లేకపోవడం ఏంటండి? తవ్విన చోట ఎక్కడైనా పట్టండి, చల్లగానైనా ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో వేడిగానైనా ఉంటుంది. అంచేత పంచభూతాలు భూమిలో కూడా ఉన్నాయి, వాయువులోనూ పంచభూతాలు ఉన్నాయి, ఆకాశంలోనూ పంచభూతాలు ఉన్నాయి. అందుకే సృష్టి ఏర్పడిన విధానాన్ని ఒక రకంగా చెబుతారు వేదాల్లో. గొప్ప సైన్స్ అండి అదంతా. ఐదు భూతాలని ఐదు కాస్త ఏదో బిళ్ళ ఎంత ఇంత ఇత్తడి సిబ్బి అనుకోండి, ఇంత మట్టి ముద్ద అనుకోండి, ఐదు ముద్దలు. ఆ సృష్టి నిర్మాణం ఎలా జరిగిందని శాస్త్రీయంగా చెప్పింది హిందూ మతం. దేవుడు ఇలా కూర్చున్నాడు, ఆకాశం రావాలి అన్నాడు, ఆకాశం వచ్చింది. భూమి రావాలి అన్నాడు, భూమి వచ్చింది. రాదమ్మా, ఆర్టీసీ బస్సు రావట్లేదు, ఆకాశం భూమి ఎక్కడి నుంచి వస్తాయి? ఈ కబుర్లు చెప్పొద్దు. ఈ గుడ్డి నమ్మకాలు వ్యవహారాలు హిందూ మతంలో ఉండవు. హిందూ మతం పరమ శాస్త్రీయం. సృష్టి అలా ఏర్పడిందని చెప్పలేదు. సృష్టి ఎలా ఏర్పడిందంటే పంచభూతాల నుంచి ఏర్పడిందని చెప్పారు. అది కూడా ఎలాగా? భూమి, ఆకాశం, అగ్ని, వాయువు అన్నీ కలిపి ఐదు ముద్దలు, మట్టి ముద్దలు అనుకోండి కాస్త, ఇది ఇంతంత మట్టి ముద్దలు. ఈ మట్టి ముద్దల ముందు సగం చేశాడు, ప్రతి ముద్దని సగం చేశాడు. చేసి భూమి అనే ముద్ద ఉందండి, అందులో సైన్సా కాదా? ఎవడండి గుడ్డి నమ్మకం అంటాడు? వేదం చదవరు, ఉపనిషత్తులు చదవరు, శాస్త్రాలు చదవరు. ఎవడో చెప్పే మాటలు ఏదో నమ్మేసి దేవుడు పుట్టిస్తాడంటే దేవుడు నేను పుట్టించాను ఎక్కడా చెప్పరా. ఇలా ఏర్పడింది అని చాతుర్వర్ణ్యం మయా సృష్టం తస్య కర్తారం అభిమాం విద్యకర్తారం అవ్యయం స్పష్టంగా చెప్పాడు. అన్నీ చేసింది నేనే అని అంటున్నారయ్యా, అన్నీ చేసింది నిజంగా నేనే, కానీ ఒక్క మాట చెబుతున్నా రహస్యం నేనేం చేయలేదన్నాడు. తస్య కర్తారమపి మాం విద్య అకర్తారం అవ్యయం, వాటిని చేసింది నేనే అయినా నేను చేయలేదే. చేసింది నేనే అంటావు, చేయలేదంటావు అంటే నేను చేశానని మీరు అనుకుంటున్నారు కాబట్టి నేను చేశానంటున్నా, కానీ నిజానికి వాటి మీద కర్తృత్వ భావన నాకు లేదు. జీవితంలో మనకు ఉండాల్సింది అది. యజ్ఞమో యాగమో వినాయక నవరాత్రులు లేకపోతే ఈ ప్రవచనమో ఏదో చేశాం చేశాం అంతే. ఇక తర్వాత వచ్చేవరన్నా అద్భుతంగా చెప్పారే అంటే సంతోషం అండి, ధన్యవాదాలు అంతే. అవునా అండి? ఇంతకు ముందు వచ్చిన వాళ్ళు ఇలా చెప్పారండి, నేను కెలకడం ఇక్కడ పరిగెట్టుకుని. ఇంతకు తర్వాత ఎవరో వస్తారు కదండి, ఆయన ఎలా చెప్తే నువ్వు చెప్పరండి, అనుమానం లేదు. ఈవేళ నేను ఒక్కడిని వచ్చేసింది, ఆహా ఇంక నీ విష్ణు సహస్రం దేనికి పని లేక చంపేస్తున్నాడు పట్టుకుని లోపలికి పెడితే అంటాడు. ఇప్పుడు తక్కువ వాడు కాదు, మనం ఎదురుగా ఉన్నప్పుడు అంటాడు, బయటికి వెళ్ళి ఏమంటాడు, అబ్బో చాలా అహంకారం అండి బాబు, ఇంకేం తప్ప ఎవడు చెప్పలేట. ఇంకెందుకండి, ఇది నాకు తోచిన మాటలు నేను చెబుతున్నానమ్మా, మీకు నచ్చితే మంచిదే, ఇంకొకరు ఎంతకంటే బాగా చెప్పొచ్చు, నేను చెప్పిన దాంట్లో పొరపాటు ఉండొచ్చు, వారు సరి చేయొచ్చు, ఎవరు చెప్తారండి దాన్ని? ఒకటే విజ్ఞానవంతుడు ఆ ప్రపంచంలో. అన్ని భూతాలలోనూ అన్ని కలిపి ఉన్నట్టు అన్నీ ఉంటాయి.
అందుకని హిరణ్య గర్భగా భూగర్భ. ఇంకొక మాట చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. భూమి గర్భంలో ఆకాశం ఉందని మనం తెలుసుకున్నాం. భూమి కూడా ఆయన గర్భంలో ఉంది. ఈ భూమండలం మొత్తం భగవంతుడి గర్భంలో ఉంది. దానికి ఉదాహరణ మళ్ళీ భీష్ముడి యొక్క స్తవంలోనే దొరుకుతుంది. కుప్పించి ఎగసిన కుండలంబుల కంతి గగన భాగం వెల్ల కప్పికొనగ ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల అన్నాడు ఆ పద్యంలో. శ్రీకృష్ణుడు భీష్ముడి మీద కోపంతో చక్రం తీసుకుని కిందికి దూకట. అప్పుడు ఏం జరిగిందట? ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల. ఆయన కిందకి దూకేసరికి భీష్ముడు ఏమంటున్నాడు అంటే, అయ్య బాబోయ్, పద్నాలుగు లోకాలు కడుపులో పెట్టుకున్నవాడు కిందకి దూకేశాడు, కొంపకి కొంపలు అంటుకోవా, అంత బరువైన వాడు పద్నాలుగు లోకాలు భరిస్తున్నవాడు కిందకి దూకితే ఈ భూమండలం తట్టుకోగలదా? అదండి ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల. ఆయన కడుపులో ఉన్న లోకాల బరువుకి ఈ లోకం తలడిల్లిపోదా అన్నాడు. ఇక్కడ మనం కాస్త చర్చించుకుందాం, తెలుస్తుంది. కడుపులో ఎన్ని లోకాలు ఉంటాయంటే దేవుడి లోకాల్లో పురాణాల లెక్క ప్రకారం పద్నాలుగు, పదిహేనో లోకం ఎక్కడా లేదు. కింద ఏడు, పైన ఏడు. అతల వితల సుతల తలాతల రసాతల మహీతల మహాతల పాతాళ, ఇవి ఏడు. పైవి ఏమిటంటే భూలోకంతో కలిపి భూలోక, భువర్లోక, సువర్లోక, మహాలోక, జనోలోక, తపోలోక, సత్యలోక, పైవి ఏడు కలిపి పద్నాలుగు. ఇదంతా కలిపి ఓ బ్రహ్మాండం. పద్నాలుగు మించిన లోకాలు ఎక్కడా లేవు కదా. శ్రీకృష్ణుడు కడుపులో ఉన్న లోకానికి బయట ఉన్న లోకం కదిలిపోతుంది అంటే బయట పదమూడు ఉండి బయట ఒకటి ఉందా? లోపల పదమూడు ఉండి ప్లస్ వన్నా? లేకపోతే లోపలే పద్నాలుగు ఉంటే మరి బయట ఉన్న లోకం ఏది కృంగిపోవడానికి ఏదో ఒకటి నిజం కావాలి కదా. అది తర్కం అంటే. కవిత్వం చదువుకోకూడదు. ఆ తర్కంలో పెడితే భూగర్భ అనే మాట అర్థం అవుతుంది. పద్నాలుగు లోకాలు ఆయన గర్భంలో ఉన్నాయంటే మరి బయట ఏదో ఉందంటున్నావు, అది ఊరు జగముల బ్రేగున జగతి కదల కదలడానికి బయటే ఉంది, అన్ని ఆయన లోపలే ఉన్నాయి కదా. ఆ లేదండి, పదమూడు ఆయన లోపల ఉన్నాయి, ఒక భూమండలం ఒకటి బయట ఉంది అని అంటే అయితే ఆయన పరిపూర్ణుడు కాదండి. లోకాలన్నీ కడుపులో ఉన్నాయంటే ఎలాగ ఒక లోకం ఆయనకి బయట ఉందిగా. అంచేత శ్రీకృష్ణుడు అని మనకు కనపడుతున్న రూపం ఉంది, అక్కడ భీష్ముడికి కనపడినా ఎవరికి కనపడినా అది ఆ యుగ ధర్మం ప్రకారం అవతరించిన వ్యక్తి అంతే. ఆయన ఒక్కడే దేవుడు కాదు, అన్ని రూపాలు దేవుడి రూపాలే. ఆ మాటకు వస్తే భీష్ముడు, ఆ రథము, ఆ కోప కోపము అవన్నీ కూడా దైవ రూపాలు. పద్నాలుగు ఆయన కడుపులోనే ఉన్నాయి, బయట ఉంది అని మనకు కనపడుతుంది, ఇది మిథ్య, జగన్ మిథ్య అంటే అర్థం అది. మనకు కనపడుతుంది అంతేగాని ఇది నిజంగా లేదు. కలలో కూడా మనకి బోళ్ళు కనపడతాయి లేవు. అలాగే ఓ కలలో మనం అంతా మునిగి ఉన్నాం, ఇది లేనట్టు లెక్క. శాస్త్రజ్ఞుల పరిశోధనలు కూడా ఆ విషయాలే రుజువు చేస్తున్నాయి. అనంత కోటి నక్షత్రాలు బ్రహ్మాండాలు కనిపెడుతున్నారంటే నాసా కేంద్రం వాళ్ళు వాటికి ఏమిటో నెంబర్లు వేసుకుంటూ పోతున్నారు. ఈ మధ్య కొత్తగా కనిపెట్టింది ఏమిటో తెలుసా? పాల పొంతాను ఒకటి కనపడుతోంది, మిల్కీ వే. అందులో బ్లాక్ హోల్స్ ఉన్నాయి, నల్లటి రంధ్రాలు, కృష్ణ బిలాలని. అందులోంచి ఏమిటో ఇలా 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 నక్షత్రాలు వచ్చేస్తున్నాయి. వచ్చేస్తున్న నక్షత్రాలు ఇలా బయటికి చేరుతున్నాయి, కానీ అందులోకి వెళ్ళిన నక్షత్రం ఏది మళ్ళీ కనపట్లేదు అన్నారు వీళ్ళు. పాల పొంతాని పెద్ద మనుషులు పేర్కొంటున్న దాన్నే పాల సముద్రం అన్నారు మన పురాణాలు.
అది విష్ణు స్థానం. అక్కడి నుంచి లోకాలు వస్తాయి, మళ్ళీ అందులోకి పోతాయి. సరిగ్గా నిప్పు మండుతూ ఉంటే అగ్ని మురుగురు పురుగుల్లాగా నిప్పు రవ్వలు బయటకు వస్తాయి, మళ్ళీ రాలిపోతాయి. ఈ లోకాలన్నీ నిప్పు రవ్వలు లాంటి.